Praise lord. ఈ రోజుల్లో సంఘాల్లో అనేక మంది ఈ రీతిగా జీవిస్తూ ఉన్నారు. సన్నిధికి వచ్చిన ఆరంభ సమయం నుంచి ముగింపు వాటికి చక్కగా పాటలు పాడుతూ, ప్రార్థనలు చేస్తూ, వాక్యాన్ని బోధిస్తూ, వాక్యాన్ని శ్రద్ధగా ఆలకిస్తూ, దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి జీవించినట్టే ఉంటారు. ఎప్పుడైతే ఆఖరి ముగింపు ప్రార్థన అయిపోతుందో వెంటనే వారు ఒకరినొకరు గ్రూపులు కట్టుకుంటూ, ఒకరి ఒకరి మీద ఒకళ్ళు సాడీలు చెప్పుకుంటూ, ఒకరి మీద ఒకళ్ళు హేళన చేసుకుంటూ, నవ్వుకుంటూ, జోకులేసుకుంటూ సన్నిధిలో జీవిస్తున్నారు. బిడ్లారా, సహోదరి సహోదరులారా, గమనించండి. దేవుని సన్నిధిలో మనం ఎలా మెలగాలో, దేవుని సన్నిధిలో ఎలా ఉండాలో, దేవుని యొక్క ఆలోచన మనం ఎరిగి ఉన్నామా? ఎరగని వారిగా ఉన్నామా? ఎరిగినట్టే ఎరగని వారిగా ఉన్నామా? గమనించండి, తస్మాత్ జాగ్రత్త. దేవుడు ఈలో ఈ రోజున లేఖనం బాగా సెలవిస్తున్నది ఏమనగా, మలాకీ గ్రంథము మూడవ అధ్యాయం పదిహేను వచనంలో, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారంట ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా ఆయన చెవియొగ్గి ఆలకిస్తున్నాడు. బిడ్లారా జాగ్రత్త, దేవుని సన్నిధిని జాగ్రత్తగా ఉండండి. దేవుని సేవకునితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. దేవుని ఇతరుల పట్ల మీరు ప్రేమానురాగాలు కలిగి ఉండండి. దేవుడు శ్రద్ధగా ఆలకిస్తున్నాడు. అయ్యో నేను ఈ మాట అంటే దేవుని సేవకులు ఏ రీతిగా బాధపడతారో, దేవుని యొక్క అయ్యో దేవుని యొక్క భయం ఉంటే దేవుని సన్నిధిలో, అందుకనే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలు అంటూ ఉంటాడు రెండో అధ్యాయంలో, భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కాపాడుకొనుండి, సంతోషించండి. అందులో మీకు భయము వణుకుండాలి. అందుకనే ఈ మాటలు సెలవిస్తూ ఉన్నాడు. జాగ్రత్త, దేవుడు శ్రద్ధగా ఆలకిస్తూ ఉన్నాడు. ప్రతి దానికి లెక్క చెప్పాలి బిడ్డలారా. ఈరోజు ఈ రీతిగా ఈ లేఖన భాగం మన వెనికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.